Bharat మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా మన మండల అధ్యక్షుడు, ప్రియతమ నాయకుడు కృష్ణారెడ్డి అన్న గారికి, మరియు మా ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, జాకీర్ అన్న గారికి, లక్ష్మీరెడ్డి అన్న గారికి, మరియు ఇక్కడికి వచ్చేసిన నాగేశ్వరరావు అన్న, టీడీపీ నాయకులకు, ప్రజలకు, మహిళా మాతలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇప్పుడు మనం చాలా గర్వదగ్గ విషయం ఏంటంటే, ఏదైనా ఒక పథకం వచ్చినప్పుడు కొందరికి లేదా ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన ఫలితాలు వస్తాయి. కానీ దేశమంతా పండగ చేసుకునే కార్యక్రమం ఒక GST. ఈ GST ద్వారా సగటు సాధారణ కుటుంబం నుంచి ప్రతి కుటుంబానికి 15,000 నుంచి 20,000 వరకు మనకు లబ్ధి పొందుతున్నాం. ముఖ్యంగా ఇందాక పుల్లయ్య అన్న గారు ఒక మాట మాట్లాడినారు, GST ధరలు తగ్గినాయి, కానీ మేము అంగళ్ళకు వెళ్ళినా సరిగా తగ్గినట్టు మాకేం చూపించడం లేదంటున్నారు. దీనిపైన ప్రభుత్వం నుంచి ఒక నివేదిక కూడా వస్తుంది త్వరలో కూడా. ప్రతి వస్తువు పైన, అంటే మనం వాడే పేస్ట్ నుంచి ఇంట్లో వస్తువుల వరకు, అంటే ఫ్రిడ్జ్ కానీ ఫ్యాన్ కానీ ఇట్లాంటి విలాస వస్తువుల వరకు ప్రతి వస్తువుకు GST ఇంత, దానిపైన ప్రభుత్వం తగ్గించిన రాయితీ ఇంత అని క్లారిటీగా మనకు బిల్లులో వచ్చే విధంగా ఒక ప్రణాళిక తయారవుతుంది. త్వరలోనే ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇప్పుడు మనమందరం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం మనకి ఏం చేస్తుంది, అసలు మోడీ గారు మనకేం చేస్తున్నారు అనేది మనం గమనిస్తే, మనం తీసుకునే రేషన్, ప్రతి రేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది. మన గ్రామంలో వెలిగే ప్రతి వీధి లైటు సెంట్రల్ గవర్నమెంట్దే. మనం ఎన్నో విషయాల్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, ఫసల్ బీమా పథకం, ప్రధానమంత్రి వాహన అభియాన్, ప్రధానమంత్రి కిసాన్ అంటే PM Kisan, NRGS అంటే ముఖ్యంగా ప్రతి పౌరుకి, ప్రతి ఇంటికి ఉపయోగపడే ముఖ్యమైన పథకం ఏంటంటే NRGS, అంటే కరువు పని అంటాం మనం. కరువు పనికి వెళ్తాము, ఎంతమందికి ఆదరణ దొరుకుతుంది, ఎంతమందికి ముసలోళ్ళ దగ్గర నుంచి అంటే పనిచేసే శక్తి ఉన్న ప్రతి ఒక్కరికి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మనకు అంతో ఇంతో లబ్ధి పొందుతున్నాం. ఇదంతా మహానేత మన నరేంద్ర మోడీ గారు. ముఖ్యంగా ఆయన మన రాష్ట్రానికి వచ్చి అమృత వర్షం కురిపించినాడు, వరాల జల్లులు అందించినాడు మన దేశానికి, మన రాష్ట్రానికి. ప్రపంచంలోనే మన ఆంధ్రదేశాన్ని నెంబర్ 1 స్థాయికి నేను తీసుకొస్తాను. ఇది మన చంద్రబాబు నాయుడు గారి వారి సలహా మేరకు. అసలు మన చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప విషయాలు చేశారంటే, లోకేష్ బాబు గారు వీళ్ళు మన రాష్ట్రం గురించి ఇంత కృషి చేసినారు. ఆ కృషి ఫలితం వల్లనే మన బైరెడ్డి శబరి గారు, మన రాజన్న గారు, వీళ్ళందరూ శ్రమించి మన రాష్ట్రానికి మన మోడీ గారు రావాలి, మన రాష్ట్రం ప్రపంచంలోనే ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి అనే కాన్సెప్ట్తో వాళ్ళను అడగడం, వారు మన రాష్ట్రానికి రావడం చాలా గొప్ప అదృష్టం. ముఖ్యంగా మన భారతదేశాన్ని ఒక ప్రపంచ దేశానికి ఒక హబ్గా తయారు చేసే విధంగా నేను ఇస్తానని మొన్న సభలో కూడా ఆయన హామీ ఇచ్చిన అందరం మన అందరి తరపున నరేంద్ర మోడీ గారికి క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. కనుక ఇలాంటి ఎన్నో పథకాలు మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఫలాలన్నింటినీ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతి పేదవానికి, ప్రతి కుటుంబానికి అందాలనే ఉద్దేశంతో మన అందరికీ, ప్రజలందరికీ ఈ ప్రభుత్వ ఫలాలను సఫలంగా అందరికీ అందజేస్తున్నారు. ఇప్పుడు సూపర్ 6 గ్రాండ్ సక్సెస్. ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రతి హామీని ప్రతి ఒక్కరికి అనుభవించే విధంగా ఇప్పుడు మనం ఆల్రెడీ ఆ ఫలితాలను అనుభవిస్తున్నాం. ఈ ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారిది. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతం అంతా మన రాజన్న, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు, ఆయన నేతృత్వంలో కూడా మనకు ఎన్నో కార్యక్రమాలు మనకు ఈ మధ్యనే అంటే ప్రాక్టికల్గా చూస్తున్నాం. రోడ్లు విస్తరణ ఎంత నీట్గా చేసినాడన్న, ప్లస్ బ్రిడ్జి పైన వంతెన లేదన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏదైనా ఇబ్బంది అంటే కూడా దానికి కూడా స్పందించి ప్రభుత్వం వారి చేత ఆ వంతెనకు నీట్గా అది ఫెన్సింగ్ కూడా వేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాలకు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన ఎమ్మెల్యే రాజన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ మండలాన్ని అంతటిని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, గ్రామ గ్రామానికి తిరిగి మండలం అంతా ఏకాకృతం చేయాలి, శ్రీశైలం నియోజకవర్గం అంతా ఒక స్థాయికి తీసుకురావాలని మన కృష్ణారెడ్డి అన్న గారు అడుగడుగునా గ్రామ గ్రామానికి తిరిగి ఎవరెవరి అవసరాలు ఏమున్నాయి, ఏం చేయాలి అని మొత్తం చూసుకుంటున్నారు. గ్రామంలో కూడా మన మదన్న గారు, లక్ష్మీరెడ్డి అన్న గారు, నరసింహారెడ్డి అన్న గారు, సుబ్బారెడ్డి పెద్దన్న గారు, అన్న జాకీర్ అన్న, వీళ్ళంతా టీం వర్క్. మన గ్రామానికి ఏం అవసరం, ఏం చేయాలి అని పగడ్బందీగా, ఇది మంచి ప్రభుత్వం, పేరే పెట్టినాడు కదా, ఇది మంచి ప్రభుత్వం కాబట్టి మన మంచి నాయకులు ఉన్నారు. భవిష్యత్తులో మన గ్రామానికి, మన ప్రాంతానికి, మన దేశానికి మంచి స్థాయిలో మనం ఎదుగుతాము. మన ఆంధ్ర ప్రపంచ దేశంలో నెంబర్ 1 స్థాయికి వస్తుంది. ఇది మన అందరి ఆకాంక్ష. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై భారత్. Thank you.